రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఈ సైన్ స్కానింగ్ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిని కొనసాగించాలని సూర్యాపేట రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు తెలంగాణ జయగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు గురువారం సూర్యాపేట జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద విలేకరులతో మాట్లాడారు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఈ స్కానింగ్ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిని కొనసాగించాలని సూర్యాపేట రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు తెలంగాణ జయగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరాస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు గురువారం సూర్యాపేట జిల్లా సబ్ రిజిస్టార్ కార్యాలయం వద్ద విలేకరులతో మాట్లాడారు గత పది రోజులుగా రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం సైన్ స్కానింగ్ విధానం తీసుకురావడం వల్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ పది నిమిషాల్లో పూర్తయ్యేది గంటన్నర పైగా సమయం వృధా అవుతుందని అన్నారు ప్రభుత్వం తలాతోకలేని విధానాలు తీసుకురావడం వల్ల రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ప్రజలు సర్వర్ ప్రాబ్లం ఈకేవైసీ స్కానింగ్ ప్రాబ్లంతో గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తుందని వాపోయారు ఇప్పటికిప్పుడే కోలుకుంటున్న రియల్ ఎస్టేట్ రంగం ప్రభుత్వ విధానాలతో ఇబ్బందులు ఎదుర్కొంటుందని అన్నారు ప్రభుత్వ నిర్ణయాలతో రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతుందని విమర్శించారు గతంలో పదివేల రూపాయలు చెల్లించిన వారికి ఎల్ఆర్ఎస్ అమలు చేయాలని డిమాండ్ చేశారు రిజిస్ట్రేషన్ కార్యాలయాలు శిథిలావస్థలో ఉన్నాయని వాటికి కొత్త భవనాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఏర్పడుతున్న సర్వర్ ప్రాబ్లం నివారించేందుకు ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో కమ్మంపాటి అంజయ్య గౌడ్ రాపర్తి వెంకన్న గౌడు సారగండ్ల కోటేష్ గుమ్మడవెల్లి శ్రీను మధు మహేష్ వెంకన్న తదితరులు పాల్గొన్నారు తెలు ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి సబరిస్టర్ కార్యాలయం నుంచి ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది ఈరోజు గత పది పదిహేను రోజుల నుంచి సబరిస్టర్ కార్యాలయంలో సూర్యాపేట జిల్లా నలుమూల నుంచి ఎంతోమంది ప్రజలు నరకాయాదని అనుభవిస్తున్నారు మారుమూల పల్లె గ్రామం నుంచి బ్యాంకు మాట గేజులు కానీ లోన్లు కానీ కొనుగోలు చేసినటువంటి అమ్మకాలు చేసినటువంటి డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కొరకు కానీ ఒక రిజిస్ట్రేషన్ కావాలంటే సుమారు గతంలో పది నిమిషాలు పట్టేది ఒక క్యాండిడేట్కు కానీ ఇప్పుడు గత పది పది రోజుల నుంచి ఈ సైన్ విధానాన్ని ఈ సైన్ అనే విధానాన్ని తీసుకొచ్చిర్రు కొత్త పద్ధతి తీసుకొచ్చిర్రు దానివల్ల ఒక్కొక్క మనిషికి రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో గంట నుంచి గంటల పడుతుంది సుమారు ఇలా పట్టడం వల్ల వృద్ధులు ప్రభుత్వ ఉద్యోగులు సామాన్య ప్రజానీకం ఎంతోమంది మారుమూల పల్లె గ్రామాల నుంచి కూడా వచ్చి వాళ్ళు గంటల తరబడి ఆలోచన గంటల తరబడి ఇక్కడ ఉండబడి ప్రజలు రిజిస్ట్రేషన్ కాక లాభోదీపం అంటున్నారు ఒక్కొక్క పక్క సర్వర్లు కూడా సరిగా పనిచేయట్లేవు సిబ్బంది కొరత కూడా చాలా ఏర్పడ్డది స్థానిక ఉన్నటువంటి సబరిషర్ కార్యాలయం కూడా ఇది ఇరుకు గదులతో ఇరుకుగా ఇబ్బందికరంగా ఉన్నది ప్రజలకు అసౌకర్యంగా ఉన్నది మరి రాష్ట్ర ప్రభుత్వం ఓ పక్క కొత్త భవనాలు ఏర్పాటు చేస్తూ ఉంటున్నది మరి పిచ్చి పిచ్చి ఆలోచనతోని ప్రజల జీవితాలతో చెరగాటమని రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తున్నా మరి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రజలకు మేలైనటువంటి సౌకర్యాలు కల్పించాలి సబ్రిషర్ కాలంలో సుదీర్ఘ ప్రాంతంలో చుట్టేటువంటి ఎంతోమంది ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడాలని అదే మాదిరిగా గతంలో ఎల్ఆర్ఎస్ కొరకు పదివేల రూపాయలు కట్టినరు ఇంతవరకు కూడా దాన్ని ప్రజలకు అమలు అమలు చేయలేదు మరి ఇక్కడ సివిల్ సి సబ్రిషర్ కార్యాలయం కూడా శిథిలావాసం చేరుకున్నది ప్రజలు ఇరుకు గదులతో ఇబ్బంది పడుతున్నారు సిబ్బంది కొరత ఉన్నది మరి ఇవన్నీ కూడా ప్రజలు దృష్టిలో ఉంచుకొని ఈ మెయిన్ పాత పద్ధతిని కొనసాగించాలి కొత్త పద్ధతిని ఈసైన వల్ల ప్రజలకు నష్టమే తప్ప లాభాలు లేదు రియల్ ఎస్టేట్ ఒక పక్క గతంలోనే రియల్ ఎస్టేట్ వల్ల చాలా మంది ఎంతో మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు మళ్ళీ అదే విధానాన్ని అమలు చేయకుండా ప్రభుత్వము సరైనటువంటి విధానం ఆలోచి పాత పద్ధతిని కొనసాగించాలి కొత్త పద్ధతి వల్ల జనం జనం నష్టపోతున్నారు మరొకసారి రాష్ట్ర పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరి ఒకసారి తెలియజేసుకుంటూ పాత విధానాన్ని అమలు చేయాలి కొత్త విధానం వల్ల ప్రజలు నరకం అనుభవిస్తున్నారు మరి ఒకసారి గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు